Hi, hello everyone, welcome back to our channel Sri KV Boutique. ఈ వీడియోలో అయితే నేను కొన్ని ఫ్రాక్స్ కస్టమైజ్ చేశాను. ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నాను. మొన్న ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో శారీస్ అప్లోడ్ చేశాను కదా, సో ఆ శారీస్తో అయితే కస్టమర్స్ చేయించుకున్నారు. అండ్ అవి ఎలా వచ్చాయో అయితే చూపిస్తాను. జస్ట్ 2500కి ఫ్రాక్స్ అన్నీ కూడా కస్టమైజ్ చేశాను.
ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి పింక్ కలర్లో తీసుకున్నారండి శారీ, పింక్ బనారసి శారీ. సో ఇదంతా వీవింగ్లోనే వచ్చింది, హెవీగా వచ్చింది ఆల్ ఓవర్గా. అండ్ సేమ్ ప్యాటర్న్లో అయితే కస్టమైజేషన్ చేయించుకున్నారు. ఆల్రెడీ నేనైతే ఇలాంటి ఫ్రాక్ ఒకటి కస్టమైజ్ చేసుకొని వీడియో అప్లోడ్ చేశాను కదా, సో అది చూసి మనకి ఆర్డర్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి, క్రష్లోనే లెమన్ ఎల్లో. ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మొత్తం కూడా సెల్ఫ్ కలరే. అండ్ ఇందులో గోల్డ్ వీవింగ్లో వచ్చింది జరీ అంతా. సో కాంట్రాస్ట్ కాకుండా ఇలా సెల్ఫ్లో కూడా కొన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి orange and pink combination. So ఇది కూడా చాలా బ్రైట్గా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మంచి లుకింగ్ అనిపిస్తుంది. సో ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి ఇలాంటి ఫ్రాక్స్ అయితే. అండ్ సేమ్ ప్యాటర్న్ హ్యాండ్స్ కూడా నేను దీనికి కస్టమైజ్ చేశాను. సో ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా జస్ట్ 2500కే అయితే ఇస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 2000 అండి. ఈ ఫ్రాక్ వచ్చేసి కొంచెం కలంకారీ డిజైన్లో ఉంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్తో గోల్డ్ శారీ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్. సో డిఫరెంట్గా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిటెడ్ ఉంది. సో ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 2000 అండి. ఇందులో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ శారీస్లో డిఫరెంట్ కలర్లో కిడ్స్కి కూడా కస్టమైజ్ చేసాము ఫ్రాక్స్. సో ఈ కలర్ కూడా యాంటిక్గా చాలా డిఫరెంట్గా ఉంది, యాష్ అండ్ పింక్ కాంబినేషన్. మనకి సేమ్ యాజ్ it ఈస్గా పట్టు లుకింగ్ అయితే ఉంది. సో ఈ ఫ్రాక్ వచ్చేసి జస్ట్ 1400కే ఇస్తున్నాము. 2 to 5 years వరకే అయితే వస్తుంది ఈ ఫ్రాక్ సైజ్ అయితే. అండ్ ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీరు కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. అండ్ కిడ్స్కి, పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ ఏవైనా కూడా చాలా బాగుంటాయి.